Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఈ సీజన్లో దొరికే బోడకాకరకాయలతో కూర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ. వీటిని ఆకాకరకాయ అని కూడా అంటారు. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి హెల్దీ కూడా.
నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బోడకాకరకాయలు అయితే తీసుకున్నానండి. 2-3 టైం బాగా వాష్ చేసుకోవాలి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వాచ్ చేసుకుని అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఆకాకరకాయలు ఎక్కువగా వర్షాకాలంలోనే దొరుకుతాయి ఫ్రెండ్స్.
కాకరకాయలన్నీ రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఆకాకరకాయలో సీడ్స్ అనేది ముదిరినట్టు అంటే తీసేసుకోండి, లేతగా ఉంటే అలానే కర్రీలో వేసుకోవచ్చు. ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న సీడ్స్ అయితే కొన్ని ముదిరినాయండి, తీసేసుకుంటున్నాను.
అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టుకోవాలి.
సైజ్ ఒక ఆనియన్స్ తీసుకోవాలి. 2-3 గ్రీన్ చిల్లీస్ తీసుకొని పీసెస్ లాగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకుని ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
గ్రీన్ చిల్లీస్ పీసెస్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
Spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 table spoon turmeric powder add చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందే కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్లు red chilli powder, 1.5 table spoon salt add చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. అయితే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క యాడ్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పొడి వేయడం వల్ల మనం చేసే కర్రీ మరింత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అయిపోయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని ఫ్రై చేసుకున్న నువ్వులు ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే సరిపోతుంది ఫ్రెండ్స్ నువ్వుల పౌడర్. 5 మినిట్స్ తర్వాత కర్రీ అనేది దగ్గరకు అవుతుందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అనేది పూర్తిగా దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టేస్టీ బోడ కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయి కాబట్టి హెల్దీ కూడా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మనం చేసే ఆకాకరకాయలో ఈ ఒక్క పొడి వేసి చేసుకోండి, కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ ఆకాకరకాయ కర్రీ లేదా బోడకాకరకాయ కూర.